మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు నేను. మేము ఇక్కడ నిరసన సభకు హాజరయ్యాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రంలో జరుగుతున్న మహిళలపై, పసిపిల్లలపై అత్యాచారాలు, వేధింపులు, చంపడం, ప్రజలు దీన్ని చూసి ఆ, భయపడుతున్నారు. దీనికి ప్రభుత్వం దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలనేసి మేము అందరం ఇక్కడ హాజరయ్యామన్నమాట. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వతాలా చెప్తున్నారు, ఎవరైతే ఆ, విశ్వసించిన పురుషులు, స్త్రీలు తమ చూపుల్ని కిందకి దించుకోండి, మర్మాంగాలు కాపాడుకోండి. కిందకి దించుకోవడానికి చూపులు ముందు పురుషులనే హెచ్చరించారు, ఆ తర్వాత స్త్రీలు. స్త్రీలు మాత్రమే కిందకి చూపు దించుకొని నడవడం కాదు, పురుషులు కూడా కిందకి దించుకొని నడవాలి. అప్పుడు సహ- సహచరులు అంటారు, మా చూపులు పరాయి స్త్రీ మీద పడితే ఎలా అంటే, పరాయి స్త్రీ మీద మీ చూపులు పడితే ఫస్ట్ చూపు అది మీదే, మరి రెండో చూపు అది శైతాన్ చూపు, దానికి మీరు మీ చూపుని మరలించుకోండి అంటారు. మరి ఇంకోసారి ఏమంటారు, అది మీ చూపు పరాయి స్త్రీపై పడి మీరు వ్యామోహానికి గురయ్యే అవకాశం ఉంటే మీరు వెంటనే మీ భార్య వైపులకు మరలండి అంటారు. మరి ఇంకో చోట చెప్తారు, ఏ ఇంట్లో అయితే ఆడపిల్లలు పుడతారో ఆ ఆడపిల్లల్ని గౌరవించి చదివి మంచిగా పుట్టి మంచిగా ఆమెని వాళ్ళని చదివించి ఓ మంచి వ్యక్తితో వివాహం చేస్తే ఆ తండ్రి స్వర్గానికి అర్హులు అంటారు. కానీ ఇప్పుడున్న ప్రపంచంలో, ఇప్పుడున్న కాలంలో తండ్రి భద్రత కల్పించే తండ్రి దగ్గర కూతురికి భద్రత లేకుండా పోయింది. ఇలాంటి సమాజంలో దీనికి అంతటి కారణం దీని మద్య మద్యం సేవించడం. దీనికి కారణమైన మద్యాన్ని ఆపాలనేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. నిందితుల్ని కఠినంగా శిక్షించాలి. వాళ్ళను మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పులు చేయకోకుండా మీరు ఆపాలనేసి మా ఉద్దేశం. గతంలో ఉమర్ రజియల్లాహు గారు పాలకుడుగా పనిచేశారు. ఆయన ఆయన పాలనలో ఆయన ఏమన్నారంటే, నా యొక్క పాలనలో మేక పొత్తైనా సరే అన్యాయంగా చచ్చిపోయిందంటే దానికి నేను దైవానికి బాధ్యుడు అన్నాడు. అలా దైవభీతితో పెట్టుకి ఆయన పాలన చేసేవారు. కానీ ఇప్పుడున్న పాలకులు డబ్బు కోసము, ఆదాయ పనుల కోసము వాళ్ళు మద్య మద్యపానాన్ని ఆపుకోకుండా పెడుతున్నారు. కానీ దీనిపై కఠినంగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.